హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి నేను కాయిన్స్ అయితే తీసుకుంటున్నాను కదండి. వాటి యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అంటే ఏ విధంగా నేను తీసుకున్నాను, మార్కెట్ ప్రైస్ కన్నా ఎంత తక్కువగా ప్రతి నెల తీసుకున్నాను, అదేవిధంగా స్టోర్లో కొంటే దాని వాల్యూ ఎంత ఉంటుంది, యాప్లో కొంటే ఎంత ఎంతకి తీసుకున్నాను, ఆన్లైన్లో కొనడం వల్ల బెనిఫిటా కాదా, ఆన్లైన్లో వచ్చేది ఫ్రాడా, నార్మల్గా మంచిదే వస్తుందా అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. చాలామంది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ఫేక్ గోల్డ్ వస్తుందేమో అంటున్నారు, కానీ అది కాదండి. రియల్గా నేనైతే ఫోర్ కాయిన్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. వాటి యొక్క ప్యూరిటీ కూడా చెక్ చేస్తే ఖచ్చితంగా నాకు త్రిబుల్ నైన్ ప్యూరిటీయే వచ్చిందండి. అది కాకుండా మనకు అది హాల్మార్క్ వేసి ఇస్తారు, అదేవిధంగా సర్టిఫికేషన్ కూడా ఇస్తారు కదండి. సో మనమైతే ఆ విషయంలో భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ వీడియోలో మీకు నేను స్టోర్లో కొనడం వల్ల బెనిఫిట్ వచ్చిందా లేకపోతే ఆన్లైన్లో కొనడం వల్ల బెనిఫిట్ వచ్చిందా అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే అప్పటి నుంచి నేను కొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు రేట్ ఎంత పెరిగిందా పెరిగింది అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్లో ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ఒకసారి ముందుకు వెళ్ళి నా వీడియోస్ అన్నీ చూడండి. ఒకవేళ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకొని చేసుకో చేయడం వల్ల నాకు మరింత బూస్టప్గా ఉంటుంది. సో మే నేను మే మంత్లో వచ్చేసి తీసుకున్న గోల్డ్ కాయిన్ మలబార్ స్టోర్లో అయితే తీసుకున్నానండి. ఇది ten grams gold coin, twenty two carats gold coin అండి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను అప్ అప్డేట్ చేశాను ఇది ఎంత పడింది అదని. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇది నేను వచ్చేసి మే ఫిఫ్టీన్త్ తీసుకున్నానండి. ఆ రోజు గోల్డ్ కాస్ట్ వచ్చేసి eight thousand six ten rupees. ఆ మంత్లో చూసుకుంటే ఆ రోజు తక్కువగా తక్కువ రేట్ అనేది పడింది. సో టెన్ గ్రామ్స్ అనేది తీసుకున్నాను. ఆ రోజు నేను తీసుకున్న కాస్ట్ వచ్చేసి eight thousand six ten into ten grams కదా, eighty six thousand one hundred rupees అండి. విఏ వచ్చేసి నాకు one point four nine percent అయితే ఛార్జ్ చేశారు. సో అది వచ్చేసి one thousand two eighty two rupees. Total వచ్చేసి eighty seven thousand three eighty two rupees. దీనికి three percent G S T two thousand six twenty one rupees. Total వచ్చేసి నైంటీ థౌజండ్ అయిందండి. సో గోల్డ్ రేటు ఎయిటీన్త్ నేను షూట్ చేస్తున్నాను. ఆ రోజు చూసుకుంటే twenty two carats gold cost వచ్చేసి eleven thousand nine ninety five rupees. Twenty four carats gold cost వచ్చేసి thirteen thousand eighty five rupees అండి. So ten grams gold coin కదా, ఆ రోజుకి చూసుకుంటే eleven thousand nine ninety five into ten చూసుకుంటే one lakh nineteen thousand nine fifty rupees అండి. నేను ప్రాఫిట్ పొందింది వచ్చేసి twenty nine thousand nine fifty rupees. So నేను పే చేసిన విఏ అండ్ జిఎస్టీ లెస్ అయినా పర్లేదండి, ఎందుకంటే నాకు ఈ ట్వంటీ నైన్ రూపీస్ ఈ ట్వంటీ నైన్ థౌజండ్ రూపీస్లో ఈ విఏ వచ్చేసి one thousand two eighty two rupees and G S T two two thousand six twenty one రూపీసే లాస్ అవుతుంది కదా. అంటే నేను ఎంతో కొంత ప్రాఫిట్ అయితే పొందాను కదండి. సో నేను ఆఫ్ ఆఫ్లైన్ స్టోర్లో తీసుకోవడం వల్ల ఈ three thousand nine nine nought three rupees అయితే ఎక్స్ట్రాగా పే చేయాల్సి వచ్చింది. అదే నేను ఆన్లైన్లో తీసుకుంటే ఈ అమౌంట్ అయితే పే చేయలేకపోయిందనండి. అంటే అప్పట్లో ఆన్లైన్ అంటే గోల్డ్ కాయిన్ అంటే ఎవరికైనా భయం ఉంటుంది కదా. సో నేను అందుకైతే ఎప్పుడు ఆర్డర్ చేసుకోలేదు. కానీ కొన్ని కొన్ని రివ్యూస్ అవి చూసాక ఎందుకు ఆన్లైన్లో చేసుకోకూడదు, ఎంతో కొంత ప్రాఫిట్ ఎక్కువగానే పొందుతున్నా పొందుతున్నాం కదా అనేసి నేనైతే ఆన్లైన్ ప్రిఫర్ చేశానండి. సో నెక్స్ట్ జూలై మంత్లో నేను తీసుకునేది ajio యాప్లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అప్పటి నుంచి తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే నాకు ajio యాప్లో twenty two carats gold coin పైన అంత ఎక్కువ ఆఫర్ ఉన్నట్టు ఎప్పుడూ నాకు అనిపించలేదండి. Twenty four carats gold coins పైన ఆఫర్ ఉన్నట్టు అనిపించింది. సో అప్పటి నుంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా యూజ్ అవుతుందని twenty four carats gold coins అయితే ఆర్డర్ చేయడం స్టార్ట్ చేశాను. సో నేను జూలై మంత్ ఛాలెంజ్ కూడా తీసుకున్నానండి. ముందు వీడియోస్లో చూడండి, ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను చూడండి. జూలై థర్టీ ఎయిత్ ఇది ఆర్డర్ చేశాను. ఆ రోజు గోల్డ్ కాస్ట్ వచ్చేసి ten thousand forty seven rupees అండి. Twenty four carats gold cost. Twenty two carats gold cost వచ్చేసి nine thousand two ten rupees. స్టోర్లో తీసుకుంటే మనకి twenty four carats gold par వచ్చేసి ten thousand forty seven plus two percent V A అంటే two hundred plus G S T three percent అంటే త్రీ not seven rupees అయితే పడుతుందండి. సో టోటల్ అమౌంట్ వచ్చేసి ten thousand five fifty four rupees అయితే పడుతుంది. ఇది విఏ ప్లస్ జిఎస్టీ కలిపి స్టోర్లో తీసుకుంటే. సో నేను ajio యాప్లో తీసుకోవడం వల్ల ఆ రోజు గోల్డ్ కా యాప్లో పే చేసిన అమౌంట్ వచ్చేసి nine thousand eight seventy three rupees. So ఆ రోజు నేను ఒకవేళ స్టోర్లో తీసుకుంటే ten thousand five fifty four rupees అవుతుంది కదా. సో ajio యాప్లో తీసుకోవడం వల్ల nine thousand eight seventy three rupees అయితే అయ్యిందండి. నేను ఎంత ప్రాఫిట్ పొందానంటే సిక్స్ ఎయిటీ వన్ రూపీస్ అయితే ప్రాఫిట్ పొందాను. అదే రోజు మార్కెట్ ప్రైస్ కన్నా నేను తక్కువగానే తీసుకున్నాను. మార్కెట్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ ఫార్టీ సెవెన్ కదా, నేను పే చేసింది nine thousand eight seventy three rupees అండి. So one seventy four rupees అయితే నేను మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువగానే తీసుకున్నాను. ajio యాప్లో ఇలా మనకి క్రెడిట్ కార్డ్స్ వల్ల ఆఫర్ అయితే ఉంటుందండి, టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. మనం అవి చూసుకొని ఆర్డర్ చేసుకుంటే మనకి మార్కెట్ ప్రైస్ కన్నా at least fifty sixty rupees తక్కువతోనైనా తీసుకోవచ్చు.
సో ఆగస్ట్ మంత్లో కూడా నేను సేవ్ చేసిన అమౌంట్ అయితే కాయిన్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. నేను అనుకునేది ఏంటంటే మంత్కు అట్లీస్ట్ ఎలా లేదనుకున్నా ఒక twenty two carats gold coin అయినా లేకపోతే twenty four carats gold coin అయినా ఆర్డర్ చేద్దాము, మనీ సేవ్ చేసుకుని అన్నట్టు ప్లాన్ చేసుకున్నానండి జూలై మంత్ నుంచి. మే మంత్లో కొనేది వచ్చేసి మా అబ్బాయి ఫస్ట్ బర్త్డేకి మా డాడీ వాళ్ళు అమౌంట్ ఇస్తే వన్ ల్యాక్ అమౌంట్ ఇచ్చారండి. సో దాంతో నేను ఈ కాయిన్ కొనుక్కున్నాను. నెక్స్ట్ జూలై నుంచి అయితే నేను ఇలా ఆర్డర్ చేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఆగస్ట్లో కూడా నేను ఆర్డర్ చేసుకున్నాను కదా. నేను ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్న అయితే ఆర్డర్ ట్వంటీ ఎయిత్న అయితే ఆర్డర్ చేశానండి. ఆ రోజు గోల్డ్ కాస్ట్ వచ్చేసి ten thousand fifteen rupees twenty four carats. స్టోర్లో తీసుకుంటే మనకి ten thousand six twenty four rupees అయితే పడుతుందండి విత్ విఏ అండ్ జిఎస్టీ. నేను విఏ ఇక్కడ వచ్చేసి ఓన్లీ టూ పర్సెంటే వేస్తున్నానండి, కానీ కొన్ని స్టోర్స్లో ఫోర్ పర్సెంట్ కూడా ఉంటుంది. టూ టు ఫోర్ పర్సెంట్ అయితే ఉంటుందండి V A. And G S T as usual three percent, ప్రతిదానికి త్రీ పర్సెంటే కాబట్టి. సో నేను ఆన్లైన్లో పే చేసిన అమౌంట్ వచ్చేసి nine thousand eight seventy four rupees అండి. సో ఆ రోజు మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువగానే తీసుకున్నాను కదా, అది ఎంత బెనిఫిట్ అంటే ten thousand fifteen minus nine thousand eight seventy four చూసుకుంటే వన్ ఫార్టీ వన్ రూపీస్ అయితే నేను బెనిఫిట్లోనే తీసుకున్నానండి. వై బీమా అనుకుంటే అప్పుడేమో నాకు జాయ్ అలుకాస్ బీమాలో చూసుకుంటే జాయ్ అలుకాస్ కన్నా కొంచెం తక్కువ రేట్లో వచ్చిందండి బీమా. అదే కాకుండా ఎక్కువ ఆఫర్లో నాకు కనిపించింది బీమా గోల్డ్ కాయిన్ అనేది. సో అన్ని కాయిన్స్ ఒకేలా ఉంటాయి కదా, ఎందుకని నెక్స్ట్ నేను ప్యూరిటీ కూడా చెక్ చేసుకుంటే నాకు ప్యూరిటీ అయితే త్రిబుల్ నైనే ఉంది. అలా కాకుండా మనం ఎప్పుడైనా ఈ కాయిన్స్ తీసుకునేటప్పుడు ఇవైతే ఓపెన్ చేసుకోకుండా ఇలా ఉంటే మనకి సర్టిఫికేషన్లా ఉంటుందండి ఇదంతా. సో మనం ఇది ఓపెన్ చేసుకోకపోయినా ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు కూడా ఈజీగా మనకి ఇది one gram triple nine triple nine purity అనేది తెలుస్తుంది. సో ఇలా ఎవరైనా తీసుకుంటే ఈ కాయిన్ ఈ కార్డ్ అనేది ఓపెన్ చేసుకోకుండా ఇలాగే సేవ్ చేసుకుంటే మంచిది. సో సెప్టెంబర్ మంత్లో కూడా నేను గోల్డ్ కాయిన్ అయితే తీసుకున్నానండి. ఆ రోజు నేను నైన్టీన్త్ సెప్టెంబర్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఆ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి eleven thousand one thirty three rupees అండి. చూసారా, మంత్లీ మంత్లీ మన గోల్డ్ రేట్ ఎంతో కొంత పెరుగుతూనే ఉంది కానీ ఒక్కసారి కూడా తగ్గినట్టు అయితే చూడలేదు. సో నేను ఆ రోజు ఆఫర్ ఉండబట్టి తీసుకున్నానండి. అదే స్టోర్లో తీసుకుంటే ఆ కాయిన్కి eleven thousand eight ten rupees అయితే పడుతుంది విత్ విఏ అండ్ జిఎస్టీ. కానీ నేను తీసుకునేది మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువగానే తీసుకున్నాను. అది ఎంత చూసుకుంటే eleven thousand one thirty three rupees minus eleven thousand sixty six rupees అండి. అంటే నేను టోటల్కి వచ్చేసి sixty seven rupees market price కన్నా తక్కువగా తీసుకున్నాను. అది ముత్తూట్ వాళ్ళదండి. ఈ ముత్తూట్ వాళ్ళది కూడా స్కీమ్ అనేది ఉంటుందండి గోల్డ్ కాయిన్స్ తీసుకోవడానికి. సో నేను ఫ్యూచర్ వీడియోస్లో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎంత అమౌంట్ పే చేయాలని. ఈ ముత్తూట్ వాళ్ళ స్కీమ్ వచ్చేసి three months, six months, nine months అనే ఉంటుందండి. మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు తెలుగులో అయితే అటువంటి వీడియో లేదండి. ఎవరైనా గోల్డ్ కాయిన్స్ పై గోల్డ్ కాయిన్స్ పై ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇది మంచి స్కీమే. ఒకసారి నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చూస్తాను చూడండి. సో అక్టోబర్ మంత్లో కూడా నేను గోల్డ్ కాయిన్ అయితే తీసుకున్నానండి. అది కూడా సేమ్ ముత్తూట్ వాళ్ళదే. నేను ఇది ఆర్డర్ చేసిన వన్ మినిట్లోనే అవుట్ ఆఫ్ స్టాక్ చూపించిందండి. ఓన్లీ ఫైవ్ ఎన్నో పెట్టారు స్టాక్లో, వెంటనే సేల్ అయితే అయిపోయాయండి. సో అక్టోబర్ మంత్లో నేను తీసుకున్న రోజు గోల్డ్ కాస్ట్ వచ్చేసి twelve thousand four four fifteen rupees అండి. అదే స్టోర్లో తీసుకుంటే మనకి thirteen thousand one seventeen one seventy one rupees అయితే పడుతుంది with V A and G S T. So నేను మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువగానే తీసుకున్నాను. అంటే నేను పే చేసింది ajio యాప్లో నేను పే చేసింది వచ్చేసి twelve thousand three twenty rupees అండి. సో మార్కెట్ ప్రైస్ వచ్చేసి twelve thousand four fifteen rupees కదా. So twelve thousand four fifteen minus twelve thousand three twenty rupees చేస్తే నైంటీ ఫైవ్ రూపీస్తో అయితే నేను మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువగానే తీసుకున్నానండి. చాలామంది క్వశ్చన్స్ అయితే రైజ్ చేశారండి. సో మీరు ఇలా కాయిన్స్ తీసుకుంటున్నారు కదా, ఇప్పుడు జిఎస్టీ పే చేసి మళ్ళీ ఎక్స్చేంజ్లో కూడా జిఎస్టీ పే చేస్తున్నారు కదా, మీకు ఆ జిఎస్టీ అనేది లాస్ కదా అని చాలామంది క్వశ్చన్స్ అయితే రైజ్ చేశారు. నేను ajio యాప్లో మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువగా తీసుకుంటున్నానంటే నేను జిఎస్టీ అయితే పే చేయట్లేదండి. ఎలా అంటే ఆఫర్లో తీసుకుంటున్నాను, కానీ ajio అయితే పే చేస్తాడండి జిఎస్టీ. ఇంతకు ముందు మీకు వీడియోలో క్లియర్గా చూపించాను. నేనైతే ఆఫర్లో తీసుకోవడం వల్ల పే చేయట్లేదు, కానీ జిఎస్టీ ప్రతి దానిపై కూడా పే అయ్యే ఉంటుందండి. నేను అది చేయట్లేదు అంతే. సో ఈ విధంగా నేను చూసుకుంటే ప్రతిసారి కూడా నేను మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువగానే తీసుకుంటున్నానండి. ప్రెజెంట్ అజియోలో కూడా ఆఫర్స్ అయితే అంత ఎక్కువగా పెట్టట్లేదండి. ప్రెజెంట్ ప్రతి దానిపైన మార్కెట్ ప్రైస్ కన్నా ఎక్కువే పెడుతున్నారు. ఎందుకని చూస్తే ప్రతి చాలా మంది gold coins అనేది ఆర్డర్ చేసేసుకుంటున్నారు కదా, సో వాళ్ళకి మంచి బెనిఫిట్ రావడం వల్ల ఆఫర్స్ అయితే తీసేశారండి. అదేవిధంగా gold coins ఆర్డర్ చేసుకుంటున్నప్పుడు కూడా మనకి అవి ఇంటికి డెలివరీ అయ్యేసరికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే ప్రజెంట్ ప్రతి స్టా ప్రతి కాయిన్ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ చూపిస్తుంది. joyalukkas మొన్నటి వరకు అయితే అవుట్ ఆఫ్ స్టాక్ చూపించిందండి. రీసెంట్గా అక్టోబర్ నైన్టీన్త్ నుంచి మళ్ళా స్టాక్ అయితే తీసుకున్నారు. సో అది కూడా morning five five or ten ఇలా కాయిన్స్ పెడుతుంటే ఈవినింగ్ ఫైవ్ are ten పెట్టారండి.
నైన్టీన్త్ అండ్ ట్వంటీ ఎయిత్ రెండు రోజులు కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఆఫర్స్ అయితే వచ్చాయండి. సో నేను వాటిని కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా కొనుక్కుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎవరెవరు పోస్ట్ చూసి కొనుక్కున్నారా అనేది. సో అప్పుడైతే joyalukkas అవన్నీ అంత మంచి ఆఫర్ అయితే లేదండి. నేను ఆ రెండు రోజులు పెట్టేటప్పుడు డబుల్ హెచ్ డబుల్ హెచ్పి jewellers ఒకటి ఉందండి, అలానే మలబార్ది కూడా ఆ రోజు మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువగా వచ్చిందండి. సో నేను అది అప్డేట్ చేశాను. ప్రజెంట్ అయితే ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ పైన ఆఫర్ అయితే లేదండి. ప్రతి when Wednesday కూడా ఆఫర్ పెడతారు. ఒకసారి ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే వెడ్నెస్డే చూసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో నేను ఇవన్నీ ఎలా సేవ్ చేసుకొని కొనుక్కుంటున్నానో, దీన్ని ఎలా రీయూజ్ చేసుకుంటాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అప్డేట్ చేస్తానండి. ఇవి ఎలా సేవ్ చేసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఈరోజు వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం చాలా మంచిదండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో గోల్డ్ రోజు రోజుకి పెరుగుతుంది కదా. సో మన దగ్గర మనీ ఉండేటప్పుడు మనం ఖచ్చితంగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది. అలా అని ఫుల్ అమౌంట్ గోల్డ్కి పెట్టేయడం కాదండి, మనం కొంత సేవింగ్స్ ఉంచుకుంటూ మిగిలిన సేవింగ్స్తో ఇలా gold coins two three మంత్స్కి ఒకసారి అయినా కొనుక్కుంటే మనకి చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. అంటే ఫ్యూచర్లో మన పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అయినా లేకపోతే ఆడపిల్లల విషయంలో కూడా మనకి గోల్డ్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర అయితే వహిస్తుంది. సో మీకు ఏవైనా మనీ ఛాలెంజెస్ టిప్స్ కావాలనుకుంటే ముందు నా వీడియోస్లో చూడండి. మీకు ఏమైనా నచ్చినట్టయితే అవి వాటిని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియోలో కనుక మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏవైనా టిప్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye all.